వైసీపీ నాయకుల అండదండలతో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారని క్రైస్తవ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు శ్మశానాలను కూడా వదిలిపెట్టడం లేదని, ప్రశ్నిస్తే బెదిరింపులకు గురి చేస్తున్నారని, శ్మశాన వాటికను కూడా వదిలిపెట్టకుండా ఆక్రమిస్తున్నారని క్రైస్తవ సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే క్రైస్తవ శ్మశాన వాటికలో మౌలిక వసతుల లేమితో ఇబ్బందులు పడుతున్నారు. అక్రమదారుల నుంచి శ్మశాన వాటిక అన్యాక్రాంతం అవుతుండటంతో క్రైస్తవ సంఘాలు ఆందోళన చెందుతున్నారు. నంద్యాల పట్టణంలోని పొగాకు కంపెనీ సమీపంలో కర్నూలు బైపాస్ రోడ్డు పక్కన ఉన్న క్రైస్తవుల శ్మశాన వాటిక దుస్థితి దారుణంగా తయారైంది. గతంలో ఇండిపెండెంట్ చర్చలకు సంబంధించి సంఘస్థుల భూస్థాపనకు కుందు చామకాలువ పరివాహక ప్రాంతంలో ప్రభుత్వానికి చెందిన 6 ఎకరాల పోరంబోకు భూమిని ఇవ్వటం జరిగింది. అందులో దళిత క్రైస్తవులతో పాటు బోయ వాల్మీకులకు శ్మశాన వాటికను స్థలాన్ని కేటాయించటం జరిగింది. క్రమేణా ఈ భూమిపై రాజకీయ పార్టీల నాయకుల కన్నుపడింది. అనుకున్నదే తడువుగా ఈ స్థలంలో మాది కూడా భాగం ఉందంటూ రంగంలోకి దిగటంతో క్రైస్తవ సంఘాల పాస్టర్లకు క్రైస్తవులకు అంతుపట్టడం లేదు.
బ్లాక్ తీసుకుంటారా? చూపిస్తాను.
పాణ్యం బనగానపల్లె వైసీపీకి చెందిన ప్రజా ప్రతినిధుల మనుషులు క్రైస్తవ స్థలాల్లో పాగా వేసినట్లు క్రైస్తవ సంఘాల పాస్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్మశాన వాటికలోకి వచ్చేందుకు రస్తాను కూడా లేకుండా పోతుందని వాపోయారు. దీంతో పాటు నంద్యాల వైసీపీకి చెందిన ఓ ప్రజా ప్రతినిధి సమీప బంధువు ఆ శ్మశాన వాటికలో మట్టిని తవ్వుకొని జేబులు నింపుకోవటం పలు విమర్శలకు దారితీసింది.
శ్మశాన వాటిక సమీపంలోని ఓ ఫంక్షన్ హాల్ కు సంబంధించి వేస్టేజ్ వాటర్ ను వెళ్లేందుకు శ్మశాన వాటికలో పెద్ద కాలువ చామ కాలువలో కలుపుతుండటం గమనార్హం. శ్మశాన వాటిక అన్యాక్రాంతం కాకుండా ఇండియన్ క్రిస్టియన్ జేఏసీ వ్యవస్థాపకులు పాస్టర్ కడియం అనిల్ కుమార్ తన సొంత నిధులతో శ్మశాన వాటికలో గుబురుగా పెరిగిన కంప చెట్లను శుభ్రం చేయించటం జరిగింది. ఇదిలా ఉండగా క్రైస్తవ సంఘాలకు కేటాయించిన శ్మశాన వాటికలో నంద్యాలకు చెందిన వైసీపీ నాయకుడికి స్థలం ఉందంటూ బెదిరింపులకు పాల్పడడం తీవ్ర కలకలం రేపుతుంది. కుందు చామకాల్వ పరివాహక ప్రాంతంలో శ్మశాన వాటిక ఉండటంతో ప్రతి ఏడాది ఏర్పడే వరదకు ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని, ఆ సమస్యకు శాశ్వతంగా పరిష్కరించేందుకు రక్షణ కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. దీంతో పాటు అన్యాక్రాంతమవుతున్న శ్మశాన వాటికకు రెవెన్యూ అధికారులు కొలతలు వేసి ఇవ్వాలని కోరుతున్నారు. శ్మశాన వాటికలో విద్యుత్ దీపాలు, నీటి బోరును వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. శ్మశాన వాటికలోని సమస్యల పరిష్కారానికి మైనార్టీ మంత్రి ఫరూక్ ను కలెక్టర్ రాజకుమారిని కలిసి విన్నవించుకుంటున్నామని చెప్తున్నారు. భూ కబ్జాదారుల నుంచి శ్మశాన వాటిక కాపాడుకునేందుకు పోరాడుతామని పేర్కొన్నారు.
దీన్ని ఈ సమస్యను ఎంత దూరమైనా కానీ మేము తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంటా ఉన్నాము. ఎందుకంటే అక్కడ ఉంటున్నటువంటి క్రైస్తవుల సమాధుల తోటను చాలామంది కబ్జా చేయడానికి వస్తూ ఉన్నారు. కబ్జా కానీ మీరు చేసినట్లయితే మేము క్రైస్తవులందరము యూనియన్గా ఏర్పడి మేము ఎంత దూరమైనా కానీ ఆ సమస్య నిమిత్తమై పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ఇందు మూలంగా తెలియజేస్తూ ఉన్నాము. గట్టిగా మేము దీని విషయంలో మేము మాట్లాడుతూ ఉన్నాము. ఎవరైనా కానీ క్రైస్తవుల సమాధుల తోటను కానీ ఎవరైనా కానీ ఆక్రమించాలని కానీ ఉంటే అటువంటి ఆలోచనను మానుకోవాల్సిందిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమస్యను త్వరలో పరిష్కరిస్తారని చెప్పేసి కలెక్టర్ మేడం గారికి కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాము. కలెక్టర్ మేడం గారు దయ ఉంచి అక్కడ ఉంటున్నటువంటి సమాధుల తోట ఎంతవరకు అయితే ఉంటా ఉందో అక్కడ ఆ యొక్క మ్యాప్లో మీరందరూ కూడా దాన్ని ఆ ప్లేస్ను కంచె వేసుకోవడానికి మాకు సహాయం చేయవలసిందిగా ప్రభు పేరట నేను తెలియజేస్తా ఉన్నాను.
చిన్న వర్షం పడినా లోపలికి అడుగు పెట్టలేని పరిస్థితులుగా ఉన్నాయి. మరి దేవునిలో ఉండి, సంఘములో నమ్మకంగా ఉండి, ఆ చివరి అంతిమ యాత్రలో అది ముగింపు కొనసాగింపబడలేకపోతే వాక్యానుసారంగా అంతకన్నా బాధాకరమైనది మరొక విషయం లేదు. అంటే ఈ సందర్భంలో మేమంతా కలిసి విన్నవించుకున్నది ఏంటంటే, మరి ఆ బరియల్ గ్రౌండ్కి సరైనటువంటి వర్షం వచ్చినా వరదలు వచ్చినా అడుగు పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి. కనుక సహృదయముతో పెద్దలు, అధికారులు చేతులు జోడించి చెప్పుకోగలిగిన మాట, ఆ బరియల్ గ్రౌండ్కి కావలసిన కాంపౌండ్ వాళ్ళు కావలసినది ఏర్పాటు చేస్తే మేమెంతో రుణస్థులుగా ఉంటాం. మా పట్ల ఈ సహాయ సహకారాలు అందిస్తారని, ఆ యొక్క బరియల్ గ్రౌండ్కి కావలసిన కాంపౌండ్ వాళ్ళు వసతి మాకు గవర్నమెంట్ ద్వారా అనుగ్రహిస్తారని మేము విన్నవించుకు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.